Desember ఇరవై మూడవ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి రాత్రి పది తర్వాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి రాత్రి పది తర్వాత ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు రాబోతూ ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార. శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. ఫలితాలు ఉన్నాయి, అలానే ఎలాంటి శుభ అశుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏంటి అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ముందుగా సింహరాశి వారు సూర్యుని అనుగ్రహాన్ని పొందాలి. సూర్యుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే జీవితంలో అన్నీ ఉన్నట్టే. మీ జీవితం వెలుగులమయంగా మారుతుంది. వీరికి జీవితంలోనే అత్యంత గొప్ప శుభవార్త అనేది వస్తుంది. అంతేకాదు, వీరి దశ అనేది కూడా మారిపోబోతూ ఉంది. అదృష్టం వీరిని వెతుక్కుంటూ ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. అలానే వీరికి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. వ్యాపార పరంగా చూసుకున్నా, అలానే వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా అదృష్టం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా వరకు కూడా మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. అలానే వీరు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తి. ముఖ్యంగా వీరికి వీరి సొంత వ్యక్తులతోని చాలా వరకు కూడా సమస్యలు ఉంటాయి. వీరికి సొంత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వీరి యొక్క సంపాదనని అలానే వీరి సంతోషాన్ని చూసి ఓర్చుకోలేక తట్టుకోలేకపోతూ ఉంటారు. ఇది వాస్తవం. సింహరాశి వారికి ఈ సింహరాశి వారికి సొంత వ్యక్తుల వల్ల చాలాసార్లు సమస్యలే ఉంటాయి. ముఖ్యంగా వీరి బ్లడ్ రిలేషన్స్లోనే వీరు ఎదుగుతూ ఉంటే చూడలేని వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. ఇది వినటానికి కాస్త బాధాకరంగానే ఉంటుంది, కానీ ఇది నిజం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక పరంగా లాభాలు అనేవి అత్యంత ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. ఆర్థిక లాభాలు అనేవి ఈ సమయంలో వస్తూ ఉన్నాయి, అంటే ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. అలానే ఈ రాశి వారికి ఇలా సొంత వ్యక్తుల వల్లే సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరినైతే అత్యంత ఎక్కువగా నమ్ముతూ ఉన్నారో, అలానే ఎవరినైతే అత్యంత ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారో వారి వల్లే మీకు మీ మనస్సుకి బాధ అనేది వస్తూ ఉంటుంది. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమస్యలు అనేవి ఏదో ఒక రకంగా రావటం కానీ, అలానే సమస్యలు ఏదో ఒక రకంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తమ జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొని ముందడుగు వేసిన వ్యక్తులు. అలానే వీరు ఎవ్వరిపైనా కూడా ఆధారపడరు. వీరిపైన వీరే తప్ప ఇంకొకరిపైన ఆధారం అనేది అస్సలు ఉండదు. వీరు ఎప్పుడూ కూడా ఎవరిని కూడా అంటే ఏ విషయంలో కూడా బాధ పెట్టరు. అది డబ్బుల విషయమైనా ఇంకే విషయమైనా. అలానే వీరు ఎవరిని కూడా అంత ఈజీగా అయితే డబ్బులు అడగటం వంటివి చేయరు. వీరు చాలా డీసెంట్గా ఉంటారు. అలానే వీరు అనవసరంగా ఖర్చు చేయటం కానీ, అనవసరంగా ఇతరులని బాధ పెట్టటం కానీ అలాంటివి అస్సలు చేయనే చేయరు. ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరి జాతకం అనేది ఎలా ఉన్నప్పటికీ దానిని అద్భుతంగా మార్చుకోవాలి అనేటటువంటి ఆలోచన వీరికి ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే వీరికి ఈ సమయంలో ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు అనేవి శుభాన్ని కలిగిస్తాయి. అలానే వీరికి అద్భుతాలను కూడా సృష్టిస్తూ ఉంటాయి. వీరికి అంటే కష్టపడితే కష్టపడితే కనుక ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. సూర్యుని అను అనుగ్రహం పొందటం కోసం ప్రతినిత్యము ఉదయం సూర్యునికి ఆద్యం సమర్పించండి. కష్టాలు తొలగిపోయి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్ప.